ఎంతగానో ఎదురు చూస్తున్న AP Kaushalam work from home jobs syllabus గురించి చాలా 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 మంది ఎదురు చూస్తున్నారనమాట. సో అదైతే వచ్చేసింది అనమాట. దీని గురించి తెలిసిన విషయమే, మొన్న 10వ తారీఖుని మనకి సచివాలయంస్ దగ్గర ఈ ఇంటర్వ్యూ skill test జరిగిందన్న విషయం తెలిసిందనమాట. అక్కడ ఎలాంటి skill test జరిగింది, ఎగ్జామినేషన్, అలాగే సిలబస్ ఎలా జరిగింది. సో అక్కడైతే మనకి రిటన్ టెస్ట్, స్కిల్ టెస్టే జరిగిందనమాట. సో దానికి సంబంధించిన సిలబస్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మర్చిపోవద్దు, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. అండ్ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీకోసం ఇంత కష్టపడి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, వెంటనే కూడా రిప్లై ఇస్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీ ముందుంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ AP కౌశలం సిలబస్ ఎలా జరిగింది, మన సచివాలయంస్లో ఏమేమి టెస్టులు పెట్టారు, సో దాని గురించి ఈ వీడియోలో చూసేద్దాం. అండ్ చాలామంది అంటున్నారు మా సచివాలయంలో ఇలాంటివి ఏమీ జరగలేదంట అంటున్నారు. అవునండి, ఇంకా కొన్ని కొన్ని సచివాలయంలో ఇంకా ఈ skill test అన్నది జరగలేదన్నమాట. అందుకే సర్వే పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా skill test పెట్టకపోవడానికి కారణం అదేనమాట. అందుకే ఇంకా సర్వే చేసుకోవడానికి లాస్ట్ డేట్ కూడా ఇవ్వలేదన్నమాట. ఇప్పటికి కూడా సర్వే అన్నది మీ మొబైల్లో అవ్వచ్చు, లేదంటే సచివాలయంకి వెళ్ళైనా అవ్వచ్చు అనమాట. సరే, ఈ విషయాల గురించి తర్వాత మాట్లాడదాం. ముందుగా దీని యొక్క skill test యొక్క సిలబస్ అయితే చూద్దామండి. సో ముందు వచ్చేసరికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే ఉంటుందన్నమాట. మనకి జస్ట్ ఇందులో మనకి గ్రామర్ పాయింట్స్ ఉంటాయి కదా, సో అందులో మనకి 3 క్వశ్చన్స్, జస్ట్ 3 క్వశ్చన్స్ మాత్రమే ఇస్తాడనమాట. సో ఆ 3 క్వశ్చన్స్కి మనకి 30 మార్క్స్కి ఉంటుందండి. అలాగే 1 అవర్ టైం ఉంటుందన్నమాట, అంటే 60 మినిట్స్. మనకి టైం కూడా పక్కన ప్లే అవుతూ ఉంటుంది. అలాగే క్వశ్చన్స్ కూడా ఉంటాయి. 30 క్వశ్చన్స్, ఈచ్ క్వశ్చన్కి 1 1 మార్క్ చొప్పున 30 మార్క్స్కి అలా ఉంటుందన్నమాట. అలాగే 30 క్వశ్చన్స్, ప్రతి క్వశ్చన్కి కూడా 30 సెకండ్ ఆడియో క్లిప్ కూడా ఉంటుంది. అంటే మాకు చదవడం రాదు, మాకు ఇంగ్లీష్లో టెస్ట్ రాదు, మీకు అక్కడ ఇంగ్లీష్ ఉంటుంది, అలాగే తెలుగు. అంటే ఫర్ సపోజ్ మనకి what is your name, అలాగే కింద తెలుగులో కూడా ఇస్తాడు మీ యొక్క పేరేంటి అని. అలా మనకి ఇంగ్లీష్ అండ్ తెలుగు కూడా ఉంటాయి అన్నమాట. అండ్ చాలామంది కామెంట్ చేశారనమాట, మాకు ఇంగ్లీష్లో రాదు, తెలుగులో ఉండదా skill test అంటున్నారు. రెండిట్లో మనకి రెండు లాంగ్వేజ్ల్లో మనకి skill test అయితే ఉంటుందన్నమాట. దానికి కూడా మనం చదవడానికి కూడా కష్టపడకుండా 30 సెకండ్ ఆడియో క్లిప్ కూడా ప్లే అవుతుందన్నమాట. అండ్ దీనికి రిటన్ టెస్ట్ ఉండొచ్చు, లేదంటే మనం మైక్ ద్వారా మాట్లాడి ఆన్సర్ అయినా ఇవ్వాలన్నమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే టెక్నికల్ అసెస్మెంట్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా 3 సెక్షన్స్ ఉంటాయన్నమాట. అందులో వచ్చేసరికి నేను ఆల్రెడీ ఇప్పటికీ వీడియోస్ పెడుతున్నానండి, రీజనింగ్ సంబంధించిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, అలాగే రీజనింగ్ సంబంధించిన ట్రిక్స్, అంటే సింపుల్ సింపుల్గా ఎలా చేసుకోవాలి, నెంబర్ సిరీస్, ఇలాంటివన్నీ కూడా నేను పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడు ఇందులో కూడా మనకి టోటల్ 3 సెక్షన్స్ అనమాట. ఆ 3 సెక్షన్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ యాప్టిట్యూడ్ అనమాట. యాప్టిట్యూడ్ అంటే ఏంటి?
నేను ఆల్రెడీ రీజనింగ్ సంబంధించిన సింపుల్ సింపుల్ ట్రిక్స్ యూజ్ చేసుకుంటూ క్వశ్చన్స్ చెప్తున్నాను కదా. సో ఇప్పుడు ఈ AP కౌశలం మన సచివాలయంలో జరిగిన skill test సిలబస్ ప్రకారం నేను ఒక వీడియో చేసి అయితే పెడతానండి. మీకు ఎటువంటి టెన్షన్ ఉండదన్నమాట. సో ఇప్పుడు ఇంగ్లీష్లో 3 క్వశ్చన్స్ అంటే గ్రామర్ పాయింట్ ఉండొచ్చు, ఎటువంటి క్వశ్చన్స్ ఉంటాయి, ఎలా అడుగుతాడు అన్న దానిపై. నెక్స్ట్ యాప్టిట్యూడ్ అంటున్నాను కదా, దీనిపై క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అని మొత్తం కూడా నేను ఇక్కడ ఇచ్చిన సిలబస్ ప్రకారం ఒక వీడియో చేసి త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఆ లోపల మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఇక్కడ నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి సైకోమెట్రిక్ అనమాట. నెక్స్ట్ టెక్నికల్కి సంబంధించిన అంటే సెక్రటరీ బ్యాక్గ్రౌండ్ ఆధారంగా ఉంటుందన్నమాట. అంటే ఏమన్నా కంపెనీస్ గురించి తెలుసా, ఇలా జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ చాలామంది అంటున్నారు కంప్యూటర్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఉంటాయా అంటున్నారు. పక్కా ఉంటాయండి. ఎందుకుంటాయి కంప్యూటర్ నాలెడ్జ్ క్వశ్చన్స్? మేము చదివింది 10th to PG వరకు చదివాం కదా, దీని ప్రకారమే ఎగ్జామ్ ఉంటుందా? అవునండి, దాని బేస్డ్ బై కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి సిలబస్ మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్, అలాగే యాప్టిట్యూడ్, ఇలా టెక్నికల్కి సంబంధించినవి ఉంటున్నాయి కదా. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. ఎందుకు అంటారా? So work from home job అంటే అసలు ఏంటండి, ఇంట్లో ఉండి మనం వర్క్ అన్నది పూర్తి చేయాలి. అంటే వర్క్ ఎలా చేస్తాం మనం? కంప్యూటర్ ఆర్ ల్యాప్టాప్ ద్వారానే కదా మనం కంప్లీట్ చేసేది. సో అందుకే మనకి కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడుగుతాడనమాట. ఓకే, మాకు కంప్యూటర్ మీద అస్సలు నాలెడ్జ్ లేదు, అసలు కంప్యూటర్ అంటే ఎలా ఆపరేట్ చేయాలో కూడా మాకు తెలియదు అనుకుంటారా? సో అలా అనుకున్న వాళ్ళకి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. అండ్ అలాగే కంప్యూటర్పై టాపిక్స్ ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, అప్లోడ్ చేయాలండి. సో 1 by 1 అన్నీ పెడుతూ ఉంటాను. ఇంకా పూర్తిగా ఇంకా మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్పై ఒక కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. అలాగే జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన, ఇలా యాప్టిట్యూడ్కి సంబంధించిన అన్నిటిపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ అన్నది పెంచుకోవాలి. ఇంకా చాలామంది అంటున్నారు ఇప్పటికీ మాకు కాలర్ మెయిల్స్ రాలేదు కదా, ఇంకెప్పుడు ఉంటుంది, skill test ఉంటుందా ఉండదా, అసలు వర్క్స్ ఇస్తారా ఎవరా, జాబ్ ఇస్తారా ఎవరా, అసలు శాలరీ ఎంత ఉంటుంది. So first of all survey నుంచి మనకి ఇప్పుడు skill test వరకు వచ్చిందంటే ఈ skill test తర్వాత మనకి జాబ్స్ ఇస్తారనే కదా. సో skill test కంప్లీట్ అయ్యాక మనకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సర్వే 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 అన్నారు, ఆ సర్వే కంప్లీట్ అయిపోయింది మనకి. ఇంకా సిలబస్ దగ్గరకు వచ్చేసారు, skill test అంటున్నారు కాబట్టి త్వరలోనే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. 25 లక్షలు ఉద్యోగాలు కల్పిస్తానని ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మనకి ఖచ్చితంగా జాబ్స్ వస్తాయి అని చాలామంది అంటున్నారు. ఈ జాబ్స్ వచ్చాయిలే ఇంకా రావు అంటున్నారు. మీరు ఒకటి ఆలోచించండి, work from home survey కాడ నుంచి మనకి ఇప్పుడు సచివాలయంలో skill test, ట్రైనింగ్ ఇవన్నీ జరిగే వరకు వచ్చినాయి అంటే ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటి? సర్వే పూర్తయిన వాళ్ళకి ఈ skill test ఉంటుంది. అలాగే సిలబస్ కూడా మనకు తెలిసింది, అంటే మొన్న సచివాలయంలో జరిగిన skill test ప్రకారం ఆ సిలబస్ ఏంటన్నది మనకు కొంచెం తెలిసింది కాబట్టి దానిపై ఇప్పుడు కాన్సన్ట్రేషన్ పెడదాం. అండ్ శాలరీ ఎంత ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు ఫర్ సపోజ్ చెప్తున్నాను, మెయిన్ వచ్చేసరికి మీ యొక్క స్కిల్ని బట్టి, అంటే నువ్వు పీజీ చదివావు, నేను పీజీ చదివాను, మన ఇద్దరికి ఒకే స్కిల్ ఉండదు కదా. సో ఎవరి స్కిల్ని బట్టి వాళ్ళ కంపెనీలో వర్క్ మనం ఎలా చేస్తామో దానిపై శాలరీ డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు డిసప్పాయింట్ అవ్వద్దు, అప్పుడే skill test పెడుతున్నారు కాబట్టి త్వరలోనే జాబ్స్ వస్తాయి. అండ్ ఈ యాప్టిట్యూడ్, ఈ సిలబస్ గురించి మాత్రం ఎవ్వరు కూడా టెన్షన్ పడొద్దు. మీకు అర్థమయ్యేలాగా సింపుల్ సింపుల్ ట్రిక్స్ని యూస్ చేస్తూ మీకు చక్కగా ఈ సిలబస్ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తూ ఉంటాను. అండ్ ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళు మీ మొబైల్లోనే రిజిస్టర్ అవ్వచ్చు అని నేను ఇప్పటికీ చాలా చాలా సార్లు చెప్పాను అనమాట. సో ఎందుకంటే ఇప్పటికీ చాలా సర్వేస్ అన్నది పూర్తయిందండి. ఇంకా రిమైనింగ్ 8 lakhs వరకు కూడా ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళు అయితే ఉన్నారనమాట. అంటే ఇందులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉండొచ్చు అండ్ not interested అన్న వాళ్ళు కూడా ఉండొచ్చు అనమాట. సో రిమైనింగ్ ఇంకా నిరుద్యోగులు అలాగే జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఈ సర్వే అన్నది పూర్తి చేసుకోండి. work from home jobs అంటే ఏముంటాయి, శాలరీ తక్కువ ఉంటుంది అని మాత్రం అనుకోవద్దు. ఇది వచ్చేసరికి మొన్న సచివాలయంలో జరిగిన సిలబస్ అనమాట. ఈ సిలబస్ పై క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు అన్నది నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇంకా ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా ఇబ్బంది పడొద్దండి, మనకి తెలుగులో కూడా ఉంటుంది. అంటే ఇంగ్లీష్ అండ్ తెలుగు ఉంటుంది అన్నాను కదా, సో ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. మీరు చేయవలసింది ఒకటే, వీటిపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ అన్నది పెంచుకోండి. ఇది వచ్చేసరికి మనకి డైరెక్ట్గా ఓరల్గా అడిగేయచ్చు, అంటే క్వశ్చన్ అడిగి ఆన్సర్ అన్నది చెప్పమనవచ్చు. లేదు అనుకుంటే రిటర్న్ టెస్ట్ అయినా జరగవచ్చు అనమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి. సో రెండిట్లో ఏదో ఒకటి కదా అని ఏదో ఒకదానిపై కాదు, రెండిట్ల మీద రిటర్న్ ఇచ్చినా మనం రాసేసేలా ఉండాలి, అలాగే ఓరల్ అడిగినా మనం చెప్పేసేలా ఉండాలి. సో అలా ప్రాక్టీస్ అవ్వాలి. అలా ప్రాక్టీస్ అవ్వాలంటే ఇక్కడ ఇచ్చిన సిలబస్తో పాటు మీ యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించిన టాపిక్స్పై ఒకసారి రివైజ్ చేసుకోండి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన కూడా కొన్ని కొన్ని క్వశ్చన్స్. ఏముందులే skill test పెట్టేటప్పుడు skill test డేట్ ఇస్తాడు కదా అప్పుడు ప్రాక్టీస్ అవ్వచ్చులే అనుకుంటే మాత్రం అవ్వదు. ఇవన్నీ ఇన్ఫర్మేషన్స్ వస్తున్నాయి అంటే మనకి skill test డేట్ అన్నది 2-3 డేస్ ముందు మాత్రమే ఇస్తాడు. అంటే మనకి ఈ రోజు 12 కదా, 15ని skill test ఉంటుంది అని అయితే వచ్చేస్తుంది. ఎక్కువ టైం ఇవ్వడం అనమాట. డేట్ ఇచ్చాడంటే మనకు ఒక 2-3 డేస్లో ఎగ్జామ్ ఉండే skill test ఉండేలాగా ఉంటుంది. సో అందుకే ఇప్పటి నుంచే ప్రాక్టీస్ అవ్వడం మంచిది. అండ్ మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి, ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. భయపడొద్దు, ఎటువంటి టెన్షన్ మాత్రం తీసుకోవద్దు. ప్రతి టాపిక్పై అలాగే ఇక్కడ ఇచ్చిన సిలబస్ టాపిక్స్పై నేను వీడియో అయితే చేస్తాను, ఎవరు కూడా కంగారు పడొద్దు. ఎలా క్వశ్చన్స్ ఉంటాయి, ఎలా ఆన్సర్ చేయాలి అన్న దానిపై. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe.